కానీ నాయకులు కానీ ఎక్కడా కూడా వ్యాపారం, మద్యం వ్యాపారం చేయలేదు. ప్రభుత్వం నిఖార్సుగా ప్రభుత్వమే మద్యం షాపులు పెట్టించి మద్యాన్ని అమ్మించింది. మరి ప్రభుత్వమే ప్రభుత్వాన్ని నడిపిన పెద్దలే మోసం చేశారని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు అంతకు ముందు ఉన్నటువంటి అసలు పెద్ద కేసు చంద్రబాబు నాయుడు గారి మీద ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల మోసం అన్న దాని మీద, లిక్కర్ దాని మీదనే అసలు అభియోగం. అప్పుడు ఉన్నటువంటి వాటిని ఏదో కట్టకుండా చేసి మొత్తం ఆ ఏకపక్షంగా అయ్యేటట్టు చేశారన్న దాని మీద ఉన్నటువంటి పరిస్థితి. మేము ఒకటేసారి చెప్పేది, ఇక్కడ లేనిపోని అభియోగాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మోపుతూ చివరికి అది తీసుకొచ్చి కింగ్ పిన్ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ చెప్పేటటువంటి భాష అనమాట. ఆ కింగ్ పిన్ టచ్ చేయడానికి కావాల్సిన వలయం అంతా సెట్ చేసుకుంటా వస్తున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏది చేసినా చట్టం వాళ్ళ చేతిలో ఉంది, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. ఈ రోజు బండి నెంబర్ చూపిస్తా ఉన్నారు. నేను ఒక్కటే ఒక నిమిషం ఎవరు మాట్లాడొద్దని నేను చెప్తాను. ఏందయ్యా అసలు దీనికి సాక్ష్యం ఏందయ్యా అని అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఇదిగో ఈ కారు వేసుకొని వెళ్ళారు, ఆ కారు వేసుకున్న రోజు విజయసాయిరెడ్డి గారి ఇంట్లో మీటింగ్ జరిగింది. ఏది ఫస్ట్ ఛార్జ్ షీట్ లో పెట్టింది, విజయసాయిరెడ్డి గారి ఇంట్లో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ కి సంబంధించి ఒక ఏడు ఎనిమిది మంది హాజరయ్యారు. హాజరైన వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించి బాగా పంపిణీలు ఉన్న వాళ్ళేనని చెప్పేసి ఈ సంపాదనలో, అవినీతి సంపాదనలో ఉన్నారనేది వీళ్ళ యొక్క అభియోగం. సార్, వీళ్ళు సెల్ టవర్ ద్వారా తీసుకున్నటువంటి ఆ విషయం సార్, ఇదంతా ఇన్ఫర్మేషన్ అనుకోండి. ఒక సెల్ టవర్ ద్వారా రెండు కిలోమీటర్ల రేడియస్ ని టవర్ ని కవర్ చేస్తూ ఉంటది. రెండు కిలోమీటర్ల రేడియస్ లో లక్షల ఫోన్లు, వేల ఫోన్లు ఉంటాయి సార్. వేల ఫోన్లకు సంబంధించి ఆ వేల ఫోన్లు అందరూ కూడా ఇప్పుడు ఆ క్రైమ్ లో ఉన్నట్ట ఏం మాట్లాడతారు సార్? కారు పోయిందంట, ఏం హైదరాబాద్ పోకూడదా? పవన్ కళ్యాణ్ గారు రోజు పోతున్నారు కదా స్పెషల్ ఫ్లైట్ వేసుకొని, హైదరాబాద్ పోకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారిని కలవకూడదా? ఎవరు కలుస్తాం సార్, మాట్లాడతాము, గతంలో మా పార్టీలో ఉన్నారు కాబట్టి వెళతాము. విజయసాయి రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా అవినాభావ సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఆయన బాగానే ఉన్నారు కాబట్టి వెళ్ళేవాడేమో. వెళ్తాం కూడా తప్పేనా? ఒక నాయకుడి దగ్గరికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వెళ్తే పోగానే హైదరాబాద్ లో దిగంగానే తలుపేసుకొని ఒక్కడే కూర్చుంటాడా? వాళ్ళ పియ్యలు మాట్లాడరా? వాళ్ళ అభిమానులు మాట్లాడరా? సినిమా డైరెక్టర్లు, చర్చలు, వ్యవహారాలు, సవాళ్ళు జరుగుతాయి కదా.
కాదండి, ఇప్పుడు టార్గెట్ పవన్ కళ్యాణా ఏంటి? ఇప్పుడు ప్రతిసారి ఆయన ఎందుకు తీసుకొస్తారు?
ఆ పవన్ కళ్యాణ్ గారు సార్ సార్ నేను అనేది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అంటే ఇంతమంది పేర్లు పెట్టి మీ విలువైన సమయాన్ని, చర్చల్లో అవకాశం ఉన్న సమయాన్ని ఎందుకు వేస్ట్ చేసుకోవాలని ఓ సందర్భాన్ని టచ్ చేశాను అంతేగాని అందులో మీరు ఇందాక ఆ ప్రపంచ రికార్డు సృష్టించినటువంటి వ్యవహారాన్ని కూడా టచ్ చేశారు కాబట్టి ఆ సందర్భాన్ని వచ్చేదే. కానీ ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సార్. ఈ రాష్ట్ర ప్రజలకి మేము ఎంత చేయాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత చేసింది. నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇలా ఒక్కటే చూడండి సార్, యూరియా కట్టలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఐదు సంవత్సరాల్లో ఒక్క రోజైనా సరే యూరియా కట్టలు కావాలని ఎప్పుడైనా రైతులు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉందా?
ఓకే,
ముందస్తు ప్రణాళికతో వారి వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఏ రైతులకు ఎంత కావాలో ఏం కావాలో మొత్తం ఏర్పాటు చేసి సచివాలయ వ్యవస్థ పెట్టి ఆర్బీకే సెంటర్లో
క్రాప్ హాలిడే నుంచి యూరియాతో పనే ఉంది సార్. క్రాప్ హాలిడే నుంచి యూరియాతో పనే ఉంది సార్ అసలు.
ఒక్క నిమిషం ఏదో చెప్తున్నారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు ఇస్తాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
యూరియా కట్టలు ఏర్పాటు చేసి వాటన్ని.
ఇక్కడ యూరియా విషయంలో యూరియా విషయంలో ఒకటి ఉంది.
ఉండండి. ఏంటి ఏంటి అరుణ గారు?
యూరియా విషయంలో గత ప్రభు గ- గత ప్రభుత్వాలు.